Kattapa kathalu.
అనగనగా నరసాపురం అనే ఓ అందమైన పల్లెటూరు. ఆ ఊరిలో రాఘవయ్య ఉండేవాడు. అతను ఆ ఊరిలో బాగా సంపద కలిగిన వ్యక్తి. అలానే చాలా తెలివైనవాడు. అతను అందరితో సమానంగా మాట్లాడేవాడు. అతని వద్ద ముగ్గురు పనివాళ్లుండేవారు. రాము, రాజా, భీముడు. రాఘవయ్య మాత్రం చాలా తెలివైనవాడు. అతను తన దగ్గరున్న పనివాళ్లకు పంచతంత్రాల కథల్ని చెప్పేవాడు. కాని తన జ్ఞానాన్ని పనివాళ్లకు నీతి రూపంలో నేర్పే ప్రయత్నం మాత్రం చేసేవాడు. ఒకరోజు సాయంత్రం రాఘవయ్య ఇలా అంటున్నాడు.
రాము, రాజా, భీమా, ఇక్కడికి రండొకసారి. మీతో ఓ చిన్న పనుంది. అవునా, చెప్పండి అయ్యగారు, త్వరగా చేసేసి ఇంటికి వెళ్ళిపోతాం. అవునయ్యా, ఆలస్యం అవుతుంది, ముగ్గురం త్వరగా ఆ పనేంటో చేసేస్తాం. ఎప్పుడూ పనిగోలేనా? ఇప్పుడు పనేమీ లేదు గాని ఒక చిన్న పరీక్ష పెడతాను మీకు. ఏంటయ్యా ఆ పరీక్ష? ఈ పరీక్ష కేవలం మీ తెలివితేటల్ని పరీక్షించటం కోసం. మనకి మూడు కాలిగజ్జెలున్నాయి. వాటిలో ఒకటే బంగారం, మిగిలినవి రాగి, తగరం. ఓహో, బంగారు గజ్జెను కనిపెట్టాలి అంతేగా? ఈ మూడు గజ్జెలని మీరు గమనించి ఏది నిజమైన బంగారు గజ్జె అవునో చెప్పాలి. కాని మీరు చూసేంత మాత్రాన కాదు. మీరు దాన్ని కొంచెం చితక బాదొచ్చు, తూకం వెయ్యొచ్చు, నీళ్ళల్లో ముంచొచ్చు. మూడింట్లో ఏది నిజమో తెలిపిన వాడికి బహుమతి ఉంటుంది. అయితే ఇది ఆట కాదు, ఒక పరీక్ష. ఓహో, ఇది మన తెలివిని పరీక్షించాలన్నది అయ్యగారి ఆలోచన అన్నమాట. నేనే మొదట ప్రయత్నిస్తాను.
భీముడు మొదట గజ్జెను నీళ్ళల్లో ముంచి చూస్తాడు. ఏ మార్పు లేదు. రెండో గజ్జెను కొంచెం తూకం వేస్తాడు. ఇక మూడో గజ్జెను చేతితో పట్టుకుని గట్టిగా మోగిస్తాడు.
అయ్యా, ఈ మూడో గజ్జె చప్పుడే వేరుగా ఉంది. దీని శబ్దం గంభీరంగా ఉంది. ఇదే బంగారు గజ్జె అని అనిపిస్తుంది. సరే, మరి నువ్వేమంటావు రాము? భీముడు చెప్పింది నిజం కావచ్చు, కానీ నేనింకా పరిశీలిస్తాను.
రాము అతని గజ్జెలను తడిపి వేడి చేసి చివరిగా వాటిని తూకం వేసి చూడడం మొదలుపెట్టాడు.
అయ్యా, బంగారు గజ్జె అనేది తూకంగా కూడా ఎక్కువగా ఉంటుంది. రెండోది ఎక్కువగా బరువుంది. నేను ఇదే అనుకుంటున్నాను. మీరందరూ అంచనాల మీద ఉన్నారు. నేనొక చిన్న పద్ధతిని ఉపయోగిస్తాను.
అతడు మూడు గజ్జెలను తీసుకుని ప్రతిదానితో చిన్న రాయి తాకుతాడు. మూడో గజ్జె రాయికి తగిలినప్పుడు పసిడికి గుర్తొచ్చే రేఖ కనిపిస్తుంది.
ఇదిగో, ఇదే బంగారు గజ్జ. ఎందుకంటే బంగారం రాయికి తాకినప్పుడు కొన్ని గుర్తులొచ్చాయి, చూసారా? శభాష్ రాజా, చక్కగా చూశావు.
ఇంకా ఇందులో ఎలాంటి ఆలోచన లేదు. ధైర్యంగా చెప్తాను, ఇదే ఖచ్చితమైన బంగారు గజ్జె. నువ్వే నిజమైన తెలివైన వాడివి. కళ్ళకేమైనా కనిపించొచ్చు, చెవులకి ఏమైనా వినిపించొచ్చు, కానీ మనసుతో ఆలోచన చేస్తే, దృష్టితో చూస్తే అసలు నిజం బయటపడుతుంది. నిజమే అయ్యా, మేం పైభాగాన్ని మాత్రమే చూశాం. నేను శబ్దానికి ఆధారపడ్డాను, కానీ అది సరిపోలేదు. ఇదే నా నీతి. ఈ రోజు నేను మీకు చెప్పాలనుకుంది. మనుషులు కూడా అలానే ఉంటారు. కొందరు బంగారంలా వెలిగిపోతారు, కానీ వాళ్ళు నిజంగా బంగారమా కాదా అనేది వాళ్ళ పని, మాటల మీద ఆధారపడి నిర్ణయించాలి. కనిపించే దాంతో అర్థమయ్యేది కాదు, నడుచుకునే వివేకంతో తెలుసుకోవాలి.
ఇంకొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు రాఘవయ్య ముగ్గుర్ని పిలిచి,
రాము, రాజా, భీమా, ఇవాళ మీకు ఇంకో కొత్త విషయం చెప్పాలి. బంగారు గజ్జె పరీక్ష తర్వాత మేం బాగానే నేర్చుకున్నామయ్యా. అవును, కానీ ఆ పరీక్ష వ్యక్తికి ఉన్న బయట లక్షణాలు ఎలా గుర్తించాలి అని చెప్పాను. ఇప్పుడు మనం మనుషుల ప్రవర్తన గురించి మాట్లాడదాం. ఏం జరిగిందయ్యా? ఓ పాత స్నేహితుడు గత వారం నా దగ్గరకొచ్చి ఇద్దరు పనివాళ్లను పంపించాడు. వాళ్ళిద్దరూ ఈరోజు ఉదయం వచ్చారు. వారిని చూసి ఒకరిని మనతో ఉంచుకోవాలని నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నాను. కానీ వారిని మీరు గమనించి ఎవరిని పనిచేసేందుకు తీసుకోవాలో మీరు నిర్ణయించాలి. సరే అయ్యా, ఇంతకీ వాళ్ళెక్కడా?
రాఘవయ్య ఇంటి ఆవరణలో ఇద్దరు యువకులు కూర్చున్నారు, సీనయ్య, సిద్దప్ప.
వీరిద్దరూ పక్కూరు నుంచి వచ్చారు. మీరు వీళ్ళతో మాట్లాడండి, వాళ్ళ పని పద్ధతి గమనించండి. రేపు ఉదయం మీ ముగ్గురు ఎవరిని ఇక్కడ ఉంచాలో నిర్ణయం చెప్పండి.
ఆ రోజు మధ్యాహ్నం పొలంలో పనిచేస్తూ ఉండగా సీనయ్య సిద్దప్పని చూసి భీమా రాముతో ఇలా అంటున్నాడు.
ఈ సీనయ్య కష్టపడుతున్నాడే గాని చెప్తే తప్ప నడవటం లేదు. సిద్ధప్ప మాత్రం బాగా మాట్లాడతాడు, కాని పని కంటే మాట్లాడటమే ఎక్కువగా ఉంది. వీళ్ళిద్దరిలో ఎవరు నిజమైన పని మనిషి అనేది ఒకే రోజులో తెలుస్తుందా? బహుశా కాదు, కానీ మనకివ్వబడ్డ సమయం అంతే. మనం నిర్ణయం రేపే ఇవ్వాలి.
రాత్రి రాఘవయ్యతో ముగ్గురు ఇలా చ
సరే, ఇవాళ మీ ముగ్గురు వాళ్ళని గమనించారుగా. ఇప్పుడే చెప్పండి, ఎవరు మన దగ్గరుండటానికి సరిపోతారు? నా అభిప్రాయం ప్రకారం సీనయ్య నుంచాలి. బాగా మాట్లాడతాడు, ఊళ్ళో మాట్లాడే పనులుంటే ఉపయోగపడతాడు. నాకు మాత్రం సిద్ధప్ప నచ్చాడు. చెప్తే పనే చేస్తాడు, ఎంత కష్టమైనా చేస్తున్నాడు. మీరిద్దరూ తమ అభిప్రాయం చెప్పారు, కానీ నేను ఇంకొంచెం గమనించాను. ఏమిట్రా అది? ఈరోజు మధ్యాహ్నం నేను గమనించింది ఏంటంటే, సిద్ధప్ప కొంత గడ్డిని కోసుకుని తీసుకెళ్లి ఆవు ముందు వేశాడు. కానీ ఆ గడ్డిలో కొన్ని కర్ర ముక్కలున్నాయి. అది అతను గమనించలేదు. అవి తిన్న ఆవులు నోటి నుంచి రక్తం రావటం నేను గమనించాను. పక్కనే ఉన్న సీనయ్య మాత్రం సిద్ధప్పతో మాట్లాడుతూనే ఉన్నాడు.
ఇందులో విషయం ఏంటంటే ఇద్దరూ దాన్ని గమనించారు. కానీ మనం వాళ్ళ ప్రవర్తనలో గమనించాల్సిందేంటంటే సిద్ధప్పకు సీనయ్యకు పని చేయటమే కావాలి. చేస్తున్న పని తప్ప ఒప్ప వాళ్ళకు అవసరం లేదు. ఇదే నేను తెలుసుకోవాల్సిన సంగతి. నిజమైన పనివాడనేది కేవలం పనిని చూసి కాదు, పరిస్థితిని ఎలా చూడగలడో తెలుసుకొని నిర్ణయించాలి. రాజా, నువ్వు నిశ్చయంగా నన్ను మించిన యజమానివవుతా. మీరు మళ్ళీ మంచి పాఠం చెప్పారయ్యగారు. మనిషి ఎంత తెలివిగా మాట్లాడినా చేతులతో చేసే పనులే అతని స్వభావాన్ని చెప్తాయి. కష్టాన్ని చూడగలటం అవసరమైన చోట మనిషి యొక్క ముఖ్య లక్షణం.
తరువాత కొన్ని ఆ ముగ్గురు పనివాళ్లు రాఘవయ్య ఆశయాలను పాటిస్తూ నిజాయితీగా పనిచేసేవారు. వాళ్ల మౌనమే వాళ్ళ గొప్పతనమయ్యింది. ఏ పని చిన్నదని చెప్పకుండా ఎక్కడ అవసరమైతే అక్కడ ఉండేవారు. రాఘవయ్య వాళ్లపై మక్కువ పెంచుకున్నాడు. ఒకరోజు ఊరిలో పెద్ద పంట పండగ ఏర్పాట్లు జరుగుతూ ఉండగా రాఘవయ్య అనారోగ్యంతో మంచాన పడ్డాడు. అప్పుడే ముగ్గురు పనివాళ్లు ఒకచోట గుమిగూడి పండుగ ఏర్పాట్లన్నీ చేపట్టారు. అది చూసిన రాఘవయ్య,
పూర్వమైతే ఎవ్వరూ చెప్పకుండా పని చేపట్టేవారు కాదు. కాని ఇప్పుడు వాళ్ళంతా జవాబుదారితనం పెంచుకున్నారు.
ఇంతలో అక్కడికొచ్చిన రాఘవయ్య స్నేహితుడు రాంబాబు,
ఏమిట్రా, సమాజ సేవ చేస్తున్నావా లేదా పని వాళ్లకు పాఠాలు చెప్తున్నావా? ఇది నా జీవితంలో గెలుపు లక్షణం. పనివాళ్లు బాధ్యతను గ్రహించి ముందడుగు వేయటమే నిజమైన సంపాదన.
రాఘవయ్య రాంబాబు మాటలు విన్న ఈ ముగ్గురు పనివాళ్లు,
అయ్యగారెంత మంచివారోరా, మన మంచి కోసం ఎంతో ఆలోచిస్తున్నారు. నిజమేరా, మనిషికి డబ్బుండటం గొప్ప కాదు, దాంతోపాటు గొప్ప మనసు కూడా ఉండాలి. అలాంటి మనసు మన అయ్యగారికుంది. అంతకు ముందే మనకి ఒక పెద్ద గుణపాఠం చెప్పేవారు. కానీ మనం నమ్మినట్టుగా కాకుండా చూసినట్టుగా నేర్పేవారు. ఇప్పుడు మనం యజమానిలా ఆలోచించేలా చేశారు మన అయ్యగారు. అయ్యగారు నిజంగా మనల్ని మార్చారు. మనం కేవలం జీతం కోసం పనిచేసేవాళ్ళమని మనం అనుకునేవాళ్ళం. కానీ మన అయ్యగారు మాత్రం అలా అనుకోలేదు. కానీ ఇప్పుడు బాధ్యతాభావం బాగా పెరిగింది మనకి. అయ్యగారి దగ్గర నేర్చుకున్న జీవిత పాఠం మనం ఎక్కడా నేర్చుకోలేం.
అలా వాళ్ళ ముగ్గురు ఒకరినొకరు చూసుకుంటూ చిన్న చిరునవ్వులు నవ్వుకున్నారు. ఆ మౌనపు చిరునవ్వుల్లో కృతజ్ఞత, గౌరవం, ప్రేమ మరియు నిజమైన మార్పు నిండిపోయింది. అది రాఘవయ్య చూశాడు. కాని ఏమీ చెప్పలేదు. ఎందుకంటే ఆయనకు తెలుసు ఇప్పుడు వాళ్ళలో నిజమైన మార్పు జరిగిందని. ఈ కథలోని నీతేంటంటే, తెలివైన యజమాని పనివాణ్ణి చూడగానే అంచనా వేయడు. అతని ప్రవర్తన, స్పందన మరియు బాధ్యతారాహిత్యాన్ని గమనించి నిర్ణయం తీసుకుంటాడు. నిజమైన విలువ అనేది పనిలో, మనసులో ఉంటేనే బయటకొస్తుంది. బయటకు కనిపించేదాన్ని నమ్మే ముందు అది నిజంగా ఎలా ఉందో పరీక్షించాలి.
వివేకంతో చూసినదే నిజమైన తెలివి అంటారు. నాయకుడు అనిపించుకోవడం కంటే ఆచరణలో ఆదర్శంగా నిలవడం గొప్పది. మంచితనం బోధన ద్వారా కాదు, ప్రవర్తన ద్వారా పాఠం నేర్పాలి. నిజమైన మార్పు మాటల్లో కాక మనసులో కలిగినప్పుడు అది ఎక్కువ కాలం మనలో నిలుస్తుంది.
శ్రీరంగపురంలో ఒక పెద్ద జమీందారు ఉండేవాడు. అతని పేరు గౌరీశంకర్. గౌరీశంకర్ వద్ద చాలా ఆస్తులుండేవి. పొలాలు మరియు భూములు ఉండేవి. అతని వద్ద ఎంతోమంది పనిచేస్తూ ఉండేవారు. గౌరీశంకర్కి పొగరు బాగా ఎక్కువగా ఉండేది. ఎవర్నీ గౌరవించేవాడు కాదు. అందర్నీ అవమానిస్తూ ఉండేవాడు.
ఇదిగో భవాని, ఈ డబ్బులను దాచిపెట్టు. ఈ డబ్బు గురించి ఎవరికీ తెలియడానికి వీల్లేదు.
నిన్ననే కదండీ ఒక పెద్ద కట్టడబ్బుల్ని నా చేతిలో పెట్టారు. ఇవాళ కూడా మరో కట్టని తీసుకునొచ్చి దాయమని చెప్తున్నారు. ఈ మధ్య మీకు లాభాలు ఎక్కువగా వస్తున్నట్టున్నాయి.
అవును, నిన్న ఇచ్చిన డబ్బులు మన పొలంలో పండిన మామిడి పండ్ల అమ్మగా వచ్చినవి. ఇక ఇవాళ ఏమో అరటి పండ్ల అమ్మగా వచ్చిన డబ్బులు.
ఆ లక్ష్మీదేవి మనపై ఎప్పుడూ ఇలాగే కరుణను కురిపిస్తూ ఉండాలి. ఇంత డబ్బు వస్తూ ఉందంటే కూలివారు బాగా కష్టపడుతున్నారన్నమాట.
ఇందులో వారి కష్టం ఉందేమో గాని గొప్పతనం మాత్రం ఏమీ లేదు. ఇదంతా నేను నా తెలివితో సంపాదించిన డబ్బు. వారు తిండి గతి లేక నా వద్ద పనిచేసి ఏవో కొంత డబ్బును సంపాదించుకుంటూ ఉన్నారు. కూలివారి కంటే నేనే చాలా గొప్ప.
అలా గౌరీశంకర్ భవానీతో చెప్తుంటాడు. గౌరీశంకర్ తన వద్ద పనిచేసే కూలివారిని చాలా తక్కువగా చూసేవాడు. గౌరీశంకర్ వద్ద రంగయ్య అనే ఒక వ్యక్తి పనిచేస్తూ ఉండేవాడు. రంగయ్య చాలా మంచివాడు.
ఏంటి రంగయ్య, నిన్నెందుకు పనికి రాలేదు?
నిన్న నేను నా కొడుకుని బడిలో చేర్పించడానికి వెళ్ళాను అయ్యగారు, అందుకే పనికి రాలేకపోయాను.
ఏంటి, నువ్వు నీ కొడుకుని బడిలో చేర్పించావా? మీలాంటి వారికి ఎందుకు చదువు? నువ్వు ఎలా చిన్న చిన్న పనులు చేసుకుంటూ బ్రతుకుతూ ఉన్నావు? నీ కొడుకు కూడా అలాగే ఏదో ఒక పని చూసుకుంటూ బ్రతికేవాడు కదా.
అయ్యో, నా జీవితం ఎలాగో పాడైపోయింది అయ్యగారు. కనీసం వాడి భవిష్యత్తు అయినా బాగుండాలని బడిలో చేర్పించాను.
ఏమిటి, నీ జీవితం పాడైపోయిందా? అంటే నా కింద పని చేయడం నీకు ఇష్టం లేదా? నేను నిన్నేం బలవంత పెట్టడం లేదు. నీకు పని చేయడం ఇష్టం లేకపోతే ఇప్పుడే పని మానేయి. ఇకపై నువ్వు ఇక్కడ పని చేయడానికి వీల్లేదు.
అయ్యో అయ్యో, అలా అనకండి అయ్యగారు. నేను చదువు గురించి మాట్లాడుతూ ఉన్నాను. నేను చదువుకోలేదు గనక నా కొడుకైనా చదువుకోవాలని అనుకుంటూ ఉన్నాను.
అలా రంగయ్య గౌరీశంకర్తో చెప్తాడు. పాపం రంగయ్య గౌరీశంకర్ వద్ద మాట్లాడడానికి కూడా చాలా భయపడిపోతూ ఉండేవాడు. మరోవైపు రంగయ్య కొడుకు అయిన గోపాలం బాగా చదువుకునేవాడు.
నాన్న, బడి ఎంతో బాగుంది. టీచర్ గారు మంచి మంచి విషయాలు మాకు చెబుతూ ఉన్నారు. నేను ఆలస్యంగా బడిలో చేరినట్టున్నాను. ఇంకా ముందు చేరి ఉండింటే ఇప్పటికి నాకు ఎన్నో విషయాలు తెలిసేవి. ఏం చేద్దాం చెప్పు, మునుపు నా వద్ద డబ్బులు ఉండేది కాదు. ఇప్పుడిప్పుడే ఎంతో కొంత డబ్బును సంపాదిస్తూ ఉన్నాను. నాన్న, నువ్వు పనిచేసే చోటుని చూడాలని అనుకుంటూ ఉన్నాను. నన్ను కూడా నువ్వు పనిచేసే చోటు వద్దకు తీసుకుని వెళ్ళొచ్చు కదా. సమయం కుదిరినప్పుడు నేను నిన్ను తప్పకుండా నేను పనిచేసే చోటు వద్దకు తీసుకుని వెళ్తాను.
అలా రంగయ్య తన కొడుకు గోపాలాన్ని చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉండేవాడు. మరోవైపు గౌరీశంకర్ తన వద్ద పనిచేసే కూలీలను చాలా హింసిస్తూ ఉండేవాడు. ఏంటండి ఇవాళ చాలా కోపంగా ఉన్నారు?
ఈ కూలీలను చూస్తుంటే నాకు ఒళ్ళు మండిపోతుంది. ఆ ముసలి రామయ్య ఉన్నాడు కదా, అతనికి ఒంట్లో బాగోలేదట. ఒంట్లో బాగోలేనందున నేను వైద్యానికి డబ్బులు ఇవ్వాలట. అతనేమైనా నా సొంత తండ్రా? నేనెందుకు అతనికి డబ్బులు ఇవ్వాలి? అతను నా వద్ద పనిచేసే ఒక కూలీ. అతను ఎంత పని చేస్తే అంత పనికి తగ్గ డబ్బులు ఇవ్వగలను. అంతేగాని వైద్యానికి ఆహారానికి నేనెందుకు ఇవ్వాలి?
అలా గౌరీశంకర్ పొలం వద్ద జరిగిన విషయాన్ని భవానీతో చెప్తాడు. పాప ముసలివాడు, ఇచ్చి ఉంటే బావుండేది కదండీ. అందులోనూ ఇవాళ శనివారం, నువ్వులతో కలిపి డబ్బుల్ని కూడా ఇచ్చి ఉంటే ఉన్న శని వదిలేది కదా.
అవునవును, నువ్వు చెప్పింది కూడా నిజమే. నువ్వులతో పాటు డబ్బులను ఇచ్చేస్తాను, పట్టుకున్న శని వదులుతుంది.
అలా గౌరీశంకర్ తిరిగి పొలానికి వెళ్తాడు. ఇంతలో అక్కడికి రంగయ్య వస్తాడు. ఏంటి రంగయ్య, ఇవాళ బాగా నీరసంగా ఉన్నా?
ఏం లేదమ్మగారు, నా భార్య తన పుట్టింటికి వెళ్ళింది. ఇంట్లో వంట చేసేవారు లేకపోయారు. ఆహారం తినకుండా పనికి వచ్చేసాను.
అయ్యో అవునా, సరే కూర్చో, నేను నీకు ఆహారం పెడతాను. అలా భవానీ చెప్పడంతో రంగయ్య నేలపై కూర్చుంటాడు. నేలపై కూర్చోవద్దు, ఇప్పుడే పనిమనిషి నేలని తడిగుడ్డతో శుభ్రం చేసింది. నువ్వు ఈ టేబుల్పై కూర్చో.
అయ్యో, టేబుల్పై ఏమీ వద్దులేండి అమ్మగారు, ఆహారాన్ని పెట్టివ్వండి. నేను బయట ఉన్న ఆ బావి వద్ద కూర్చొని తినేస్తాను.
ఏమీ పర్వాలేదు రంగయ్య, మీ అయ్యగారు కూడా ఇంట్లో లేరు. త్వరగా ఆహారం వడ్డించేస్తాను, తిను. అలా భవానీ చెప్పడంతో రంగయ్య టేబుల్పై కూర్చుంటాడు. భవానీ ఆహారం వడ్డిస్తుంది. ఇంతలో గౌరీశంకర్ వస్తాడు.
ఎంత ధైర్యం నీకు! నేను ప్రతిరోజు కూర్చొని తినే టేబుల్ పైన నువ్వు కూడా కూర్చొని భోంచేస్తావా?
అంటూ గౌరీశంకర్ రంగయ్యని కొడతాడు. రంగయ్య భయపడిపోతూ ఉంటాడు. అతని నోటి నుండి మాట రాదు. మరోవైపు భవానీ కూడా గౌరీశంకర్కి భయపడి అసలు విషయాన్ని చెప్పడం మానేస్తుంది.
ఈ మధ్య నీ ప్రవర్తనలో చాలా మార్పు వచ్చింది. నీకు నువ్వు గొప్పవాడిలా ఊహించుకుంటున్నావు. మీ తాతల కాలం నుండి మా వద్ద పని చేస్తున్నారు కాబట్టి వదిలేస్తూ ఉన్నాను. లేకపోతే నిన్ను చంపి గోదావరిలో పడేసేవాడిని. లే, వెళ్ళి కింద కూర్చో.
అలా గౌరీశంకర్ చెప్పడంతో రంగయ్య ఆహార పళ్ళెంని తీసుకుని నేలపై కూర్చుంటాడు. ఆ తర్వాత బాధపడుతూ ఆహారాన్ని తింటాడు. అలా ఆ రోజు కాస్త గడిచిపోతుంది.
ఏమిటి నాన్న, ఎందుకు బాధపడుతున్నావు?
ఇవాళ నేను ఒక పెద్ద తప్పు చేశాను. అందుకు మా అయ్యగారు నన్ను బాగా తిట్టారు. అందుకే కాస్త బాధగా ఉంది.
అయ్యో అవునా నాన్న, బాధపడకు, ఇకపై అలాంటి తప్పు చెయ్యవద్దు అని అంటాడు.
చూడు గోపాలం, నువ్వు బాగా చదువుకోవాలి, చాలా గొప్ప స్థాయికి వెళ్ళాలి, నలుగురికి ఉద్యోగాలు ఇవ్వాలి. కానీ నీ చుట్టూ ఉన్న నలుగురికి ఎప్పుడూ మర్యాదనివ్వాలి. అందరి ఆకలిని సమానంగా చూడాలి, అందరి బాధని సమానంగా చూడాలి. ఎవరు బాధపడుతూ ఉన్నా సహాయం చేయాలి. తప్పకుండా చేస్తాను నాన్న, నువ్వు బాధపడవద్దు.
అలా రంగయ్య తన బాధ మొత్తాన్ని కొడుకుతో చెప్పుకుంటాడు. అలా మరికొంతకాలం గడుస్తుంది. ఒకరోజు గోపాలం రంగయ్యతో ఇలా అంటాడు.
నాన్నగారు, ఇవాళ ఆదివారం, నాకు సెలవు. ఇవాళ నేను కూడా మీతో పాటు మీరు పనిచేసే స్థలానికి వస్తాను. ఎన్నో రోజుల నుంచి మీరు పనిచేసే స్థలాన్ని చూడాలని అనుకుంటూ ఉన్నాను. దయచేసి నన్ను మీతో పాటు తీసుకుని వెళ్ళండి. సరే పద, కానీ నువ్వు మా అయ్యగారితో చాలా మర్యాదగా నడుచుకోవాలి. సరే నాన్నగారు, మీరు ఎలా చెప్తే అలా నడుచుకుంటాను.
అలా రంగయ్య తన కొడుకైన గోపాలాన్ని తాను పనిచేసే స్థలానికి తీసుకుని వెళ్తాడు. అంటే గౌరీశంకర్ ఇంటికి తీసుకుని వెళ్తాడు. ఆ సమయంలో గౌరీశంకర్ కొడుకైన మహేంద్ర కూడా ఇంటి వద్ద ఆడుకుంటూ ఉంటాడు.
ఎవరు ఈ అబ్బాయి? ఇతన్ని నేనెప్పుడు చూడలేదు.
ఇతను నా కొడుకు అయ్యగారు.
అయితే త్వరలో మా ఇంట్లో పనిచేయబోయే పనివాడనమాట. <laughs>
లేదయ్యగారు, ఇతను బాగా చదువుకుంటూ ఉన్నాడు. నాకు నమ్మకం ఉంది, మంచి ఉద్యోగం చేసుకుంటూ మా జీవితాల్ని మారుస్తాడు.
కలలు కంటూ ఇక్కడే ఉంటావా లేక వెళ్ళి పని మొదలు పెడతావా?
అలా గౌరీశంకర్ చెప్పడంతో రంగయ్య ఇంట్లో పనులు చేయడం మొదలు పెడతాడు. ఇంతలో మహేంద్ర గోపాలం వద్దకు వస్తాడు.
మనిద్దరం కలిసి ఆడుకుందాం పద
అంటూ మహేంద్ర గోపాలాన్ని బయటకు తీసుకుని వెళ్తాడు. అలా మహేంద్ర మరియు గోపాలం ఆడుకుంటూ ఉంటారు. ఇంతలో మహేంద్ర ఆడుకుంటూ ఆడుకుంటూ చెరువులో పడిపోతాడు. ఈతరాని మహేంద్ర మునిగిపోతూ ఉంటాడు. విషయం తెలుసుకున్న అందరూ అక్కడికొస్తారు. రంగయ్య ఇంకా గౌరీశంకర్ కూడా చెరువు వద్దకు వస్తారు.
ఎవరైనా కాపాడండి, మహేంద్రాని రక్షించండి, మహేంద్ర చెరువులో మునిగిపోతూ ఉన్నాడు. అరే, ఎవరు నా మాటలు కనీసం పట్టించుకోవడం లేదు, ఎవరు ముందుకు రావడం లేదు. నేను ఎలా అయినా మహేంద్రాన్ని కాపాడాలి.
అలా గోపాలం కూడా చెరువులో దూకుతాడు. మునిగిపోతూ ఉన్న మహేంద్రని బయటకు తీసుకునొస్తాడు. అలా గోపాలం మహేంద్ర ప్రాణాలను కాపాడుతాడు.
చాలా ధన్యవాదాలు గోపాలం. నువ్వు లేకపోయి ఉండి ఉంటే నా కొడుకు ఏమైపోయేవాడో. ఇంత చిన్న పిల్లవాడివై ఉండి అంత ధైర్యం చేసి చెరువులోకి ఎలా దూకగలిగావు?
నలుగురికి సహాయం చేయాలని మా నాన్న ఎప్పుడూ చెబుతూ ఉండేవాడు. ఆయన చెప్పిన మాటలు నాకు బాగా గుర్తుండిపోయాయి. అందుకే ఇవాళ మహేంద్రాన్ని కాపాడడానికి చెరువులో దుకాను. మీరు ధన్యవాదాలు చెప్పాలి అనుకుంటే మా నాన్నగారికి చెప్పండి.
ఇవాళ నా కొడుకు ప్రాణాలతో ఉన్నాడంటే అందుకు ప్రత్యక్షంగా కారణం గోపాలైతే పరోక్షంగా కారణం నువ్వే రంగయ్య. నేను నిన్నెంతో అవమానించాను, ఎంతో హింసించాను. కానీ నీ మంచితనం కారణంగా ఇవాళ నా కొడుకు బతికాడు.